Fruit Juice వీక్షకులందరికీ నా నమస్కారం. మనం శ్రీమద్ రామాయణంలోని, శ్రీమద్ భాగవతంలోని, మహాభారతంలోని ధర్మం యొక్క సూక్ష్మాల్ని, రహస్యాల్ని మనం తెలుసుకుంటున్నాం. ఆ క్రమంలో భాగంగా మహాభారతంలోని దుర్యోధనుడి యొక్క గదాయుద్ధంలో, భీమసేనుడికి దుర్యోధనుడికి జరుగుతున్న గదాయుద్ధంలో దుర్యోధనుడి యొక్క నాభి కింద భాగంలో తొడ మీద భీముడు ప్రహారం చేయడం అది ధర్మమా కాదా అనే మీమాంస చాలామందికి ఉంది. ఇది భారతంలో చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. అయితే ప్రతివాడి యొక్క కదలిక పరమాత్మ సంకల్పం మీద, పరమాత్మ సంకల్పం మనం చేసుకునే కర్మల మీద ఆధారపడింది. దీనికి పూర్వభాగంలో ఈ యుద్ధాన్ని ఆపే ఉద్దేశంలో మైత్రేయుడు అనే మహాముని, ఆయన చాలా శక్తివంతమైన తపస్సు చేసిన మహాముని, యుద్ధాన్ని ఆపితే జనక్షయం కాకుండా ఉంటుందని ధృతరాష్ట్రుడికి ఒక సలహా చెప్పడానికి కోసం వచ్చారు. ఆ సమయంలో ధృతరాష్ట్రుడు మొదటి నుంచి కూడా దుర్యోధన పక్షపాతే. పాండవుల మీద ప్రేమ ఉన్నట్టు నటించడమే తప్ప పాండవుల మీద ఉండవలసినంత ప్రేమ లేదు. తన కొడుక్కి ఏ రకంగా లబ్ధి చేకూరుతుందో అనే ఆలోచనలోనే ఉన్నారు ధృతరాష్ట్ర మహారాజు. మళ్ళీ గాంధారి అలా కాదు. సరే, ఆ ఆ విషయం అలా ఉంచితే మైత్రేయ మహాముని వచ్చి ధృతరాష్ట్రుడికి చెప్పాడు, రాజ్యం రెండు పక్కలా ఇద్దరికీ సమానంగా రావాల్సిందే కదా, నీ తమ్ముడు కొడుకులకి నీ కొడుకులకి. వాళ్ళు జూదవాడారు, జూదవాడి ఓడిపోయారు. ఆ పందెం ప్రకారం పదమూడేళ్ళ అజ్ఞాతవాసం, ఒకరు ఏడాది అజ్ఞా పదమూడేళ్ళ అరణ్యవాసం, ఒకరు ఏడాది అజ్ఞాతవాసం చేశారు. కనుక వారి రాజ్యం వారికి ఇవ్వడం ధర్మమే కదా, ఇప్పుడు నీకేమిటి ఇబ్బంది, నువ్వే కదా చక్రవర్తివి, నువ్వు ఇచ్చేయచ్చు కదా అని అడిగారు. అడిగితే ఆయన చెప్పిన సమాధానం, నేను చెప్పింది మా అబ్బాయి వినట్లేదండి, నాకు చెప్పే బదులు అతనికే చెప్పండి అని చెప్పి అతన్ని పిలిపించాడు. దుర్యోధనుడు మందిరంలోంచి వస్తూనే సభలోకి, తన తొడని ఇలా చూపించి, ఏంటి చెప్పదలుచుకున్నారు చెప్పండి అని చెప్పి అవినయంగా వచ్చి కూర్చున్నాడు. అది మైత్రేయ మహామునికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన ఒక శాపవాక్కు విడిచారు. నువ్వు ఈ తొడలు చూపించి అవినయంగా నన్ను అవహేళన చేస్తూ ప్రవర్తించావు కాబట్టి భీమసేనుడు నువ్వు గదాయుద్ధం చేసే సమయంలో నీ తొడ మీద దెబ్బ తగిలే తొడలు విరిగే నువ్వు చనిపోతావు అని చెప్పి శాపం ఇచ్చారు. ఇది పూర్వాంకం. ఇక అక్కడ యుద్ధం చేస్తున్నారు భీముడు దుర్యోధనుడు. చివరిలో దుర్యోధనుడితో ధర్మరాజు గారు మొట్టమొదట ఒక మాట అన్నారు. జరిగిందేదో జరిగింది, మొత్తం నువ్వు జనక్షయానికి కారణమయ్యావు, సరే ఇంకా జనక్షయం అవ్వద్దు, మన తమ్ముళ్ళల్లో కానీ నీ నీ తమ్ముడు నీకు మిగిలిన వాళ్ళల్లో కానీ ఎవ్వరూ ఇబ్బంది పడద్దు, మా ఐదుగురిలో ఎవరితో వాళ్ళతో యుద్ధం చెయ్యి, ఎవరు ఓడిపోయినా సరే నీ రాజ్యం అంతా నీకు ఇచ్చేస్తాను అని చెప్పాడు. రాజ్యం మొత్తం నువ్వే ఏలుకో. నిజానికి దుర్యోధనుడు కనుక సహదేవుణ్ణో నకులుణ్ణో గదాయుద్ధానికి కనుక ఆహ్వానించి ఉన్నట్టయితే అసలు అప్పుడు ఇంకా ఘోరంగా ఉండేది పరిస్థితి. వాళ్ళకి గదాయుద్ధంలో దుర్యోధనుడికి ఉన్నంత ప్రావీణ్యం లేదు, అర్జునుడికి లేదు, ధర్మరాజుకి అసలే లేదు, ఉన్నది భీముడికే. అతనికి ఈ దైవయోగం వల్ల నాతో సమవుజ్జి భీముడు మాత్రమే, మేమిద్దరమే బలరామదేవుల దగ్గర విద్య నేర్చుకున్నాం కాబట్టి భీముడైతేనే నేను యుద్ధం చేస్తాను అని చెప్పాడు. సరే, అలా భీముడు దుర్యోధనుడు యుద్ధం చేసే క్రమంలో శ్రీకృష్ణ స్వామి చాలాసార్లు సూచించారు, ఎంతసేపు యుద్ధం చేస్తావు, అతనికి మెళుకువలు ఎక్కువ, గట్టిగా కొడితే నువ్వు దెబ్బతింటావు, వెంబడే కొట్టేసేయి అని చెప్పి. కానీ తొడ మీద కొట్టడం భీముడికి సుతరాము ఇష్టం లేదు. ఎందుకంటే నాభికి కింద భాగంలో ప్రహారం చేయడం అనేది యుద్ధ నియమానికి విరుద్ధం. అది భీముడికి కూడా తెలుసు. భీముడు సూర్యుడే కాబట్టి ఆ రకమైన ధర్మం కూడా తెలుసు కాబట్టి చేయలే. కాకపోతే యుద్ధం జరిగే క్రమంలో ఒకసారి ఏమైందంటే, మంచి బలవంతా పుంజుకొని దుర్యోధనుడు ఒకసారి భీముడి మీద ఒక పెద్ద ప్రహారం చేశాడు గదా. దాంతో భీముడు కూలబడిపోయాడు.
కూలబడిపోయినప్పుడు మామూలుగా మనకి యుద్ధం చేసేటప్పుడు లేకపోతే గెలిచేటప్పుడు ఎలా ఉంటుందంటే, అవతల మనిషి కనుక పడిపోతే నేనే గెలిచాను నేనే గెలిచానని కొద్దిగా చేతులు పైకెత్తడం, ఎగరటం, లేకపోతే నా వల్ల ఎదుటివాడు పడిపోయాడని ఉత్సాహం చూపించడం అనేది ఒక అలవాటు. ఇక్కడ ఈ దుర్యోధనుడు ఇంకా ఉత్సాహం ఎక్కువైపోయి నా దెబ్బ వల్ల భీముడు లేవలేని పరిస్థితిలో పడిపోయాడు అని చెప్పి ఉత్సాహంతో ఎగురుతున్నాడు. ఆ ఎగిరే క్రమంలో భీముడు మంచి శక్తి కూడా తీసుకొని అతని వక్షస్థలానికి గురిపెట్టి ఓ ప్రహారం చేశాడు గదతో. కాతే ఈ ప్రహారం ఎలా జరిగిందంటే, అతను వక్షస్థలానికి గురిపెట్టినప్పుడేమో నేల మీద ఉన్నాడు. ఈ ఎగరటం సందర్భంలో బాగా ఇబ్బంది ఇబ్బందికి ఇతనికి ఇబ్బంది ఏమీ లేదు, అతనికి ఆనందం ఎక్కువ అయ్యి ఈ ఎగరటం వల్ల ఏమైందంటే, అతను గురిపెట్టినప్పుడు వక్షస్థలానికి గురిపెట్టిన ప్రహారం చేసేటప్పటికి అతను ఎగిరే సమయానికి అతని తొడ దగ్గరికి వచ్చింది కదా. అలా మైత్రేయ మహర్షి శాపము, అలాగే భీముడు ధర్మబద్ధంగా చేసిన ప్రతిజ్ఞ, ఈ రెండు నెరవేరి దుర్యోధనుడు తొడలు విరిగి పడిపోవడానికి కారణమైంది. ఇందులో భీమసేనుడి యొక్క పొరపాటు ఎంత మాత్రమూ లేదు. ఇది మనకి భారతాన్ని మూలం చదివితే చక్కగా తెలుస్తుంది. భీముడు అధర్మంగా అతని తొడలు విరగ్గొట్టడం అనేది జరగలేదు. అతను ఎగరటం వల్ల, ఆనందంతో అతను ఎగరటం వల్ల భీముడు పడిపోయాడు, ఇక లేవలేడు అనుకొని ఎగిరాడు. కానీ ఆ స్వల్ప క్షణాల వ్యవధిలో భీముడు శక్తి పుంజుకొని ప్రహారం చేశాడు వక్షస్థలం మీద. కానీ అది ఇతను ఎగరటం వల్ల తొడకి తగిలింది. ఇది అందులో ధర్మ సూక్ష్మం. దీంట్లో విద మైత్రేయ మహర్షి శాపము. ఈ మైత్రేయ మహర్షి శాపం వల్లనే అతనికి ఎగరాలని బుద్ధి పుట్టడం, ఇతనికి ఆ సమయంలో ప్రహారం చేయాలని భీముడికి బుద్ధి పుట్టడం, ఇవన్నీ కూడా మనకి బుద్ధి కర్మానుసారిణి అనే ఒక సూత్రానికి నిర్వచనంగా మనకి అర్థమవుతుంది. మరొకసారి భారతంలోని మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీకృష్ణ శరణం మమ.